పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా, సంగంవలస పంచాయతీ, సీతంపేట గ్రామం. ఈ సీతంపేట గ్రామస్తులు నలభై సంవత్సరముల నుంచి ఇక్కడ ఉన్నారు. ఈ నలభై సంవత్సరముల నుంచి ఒక డ్రైనేజీ లేదు, ఒక సీసీ రోడ్డు అయినా ఈ గ్రామానికి లేదు. అలాగే సంగంవలస నుంచి సీతంపేట వరకు రోడ్డు పాడైపోయింది. ఆ రోడ్డు మరమ్మతులు చేయాలని అధికారులకి ఎన్నిసార్లు చెప్తున్నప్పుడు కూడా పట్టించుకోవడం అయితే లేదు. సీతంపేట గ్రామానికి ఏ సౌకర్యం అయితే లేదు. కానీ అన్ని సౌకర్యాలున్న సంగంవలస గ్రామానికి శ్మశానానికి రోడ్డు కూడా ఈ మధ్య కాలంలో పది లక్షల రూపాయలకి శాంక్షన్ చేసి ఆ రోడ్డు కూడా అక్కడ వేస్తున్నారు. శ్మశానానికి రోడ్డు వేయనాటికి సిపిఎం పార్టీ అయితే వ్యతిరేకమైతే కాదు. కానీ శ్మశానానికి రోడ్డు వేసే ముందు ఈ ఈ- ఈ సీతంపేట పంచాయతీ ఈ గ్రామంలో డ్రైనేజీలు లేవు కాబట్టి, సీసీ రోడ్డు లేదు కాబట్టి ఇక్కడ ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూనే వస్తుంది. అయినా వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకుండా శ్మశానానికి రోడ్డు మాత్రము పది లక్షల రూపాయలకు శాంక్షన్ చేసి రోడ్డు వేసి వేసి ఉన్నారు. అసలు ప్రజలు, ప్రజల సమస్యలు, ప్రజలు నివసించే.